మొదట మాస్కో టూర్, తర్వాత కీవ్ పర్యటన, అనంతరం బైడెన్ పుతిన్తో ఫోన్లో చర్చలు. ఉక్రెయిన్ రష్యా యుద్ధం తీవ్రతరమవుతున్న సమయంలో ప్రధాని మోడీ ఈ యాక్షన్నే కొత్త ఆశలు చిగురించేలా చేసింది. యుద్ధ భూమిలో రోజుల వ్యవధిలో చేసిన పీస్ ప్రయత్నాలు అంతర్జాతీయంగా తీవ్ర చర్చకు దారితీశాయి. మోడీ ప్రయత్నాలను పశ్చిమ దేశాలు భేష్ అని కీర్తించాయి. తాజాగా మాస్కో సైతం ఉక్రెయిన్తో శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించింది. భారత్ మధ్యవర్తిత్వం వహిస్తే బెటర్ అంటూ మరో రెండు దేశాల పేర్లను ప్రస్తావించింది. ఈ పరిణామాలన్నీ యుద్ధం ముగింపుకు సంకేతాలని కనిపిస్తున్నాయి. ఇందుకు ఉక్రెయిన్ రష్యా వార్ జోన్లో ఏం జరుగుతుంది? ఇండియాతో పాటు చైనా, బ్రెజిల్ మధ్యవర్తిత్వం వహించాలని పుతిన్ ఎందుకంటున్నారు? మోడీ మాస్కో, కీవ్ పర్యటన శాంతి చర్చలకు తొలి అడుగుగా నిలుస్తుందా?
ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి ఎట్టకేలకు ముగింపు దొరకబోతోందా? మోడీ మాస్కో కీవ్ పర్యటన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? భారత్ మధ్యవర్తిత్వం వహిస్తే బెటర్ అని పుతిన్ ఎందుకన్నారు? ఉక్రెయిన్తో శాంతి చర్చలపై రష్యా అధ్యక్షుడు పుతిన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో శాంతి చర్చలకు చైనా, భారత్, బ్రెజిల్ మధ్యవర్తిత్వం వహించొచ్చని వ్యాఖ్యానించారు. ఇప్పటికే ఇరు దేశాల మధ్య 2 ఏళ్ల క్రితం ఇస్తాంబుల్లో కుదిరిన ప్రాథమిక ఒప్పందాన్ని ఉక్రెయిన్ అమలు చేయడం లేదని ఆరోపించారు. ఆ ఒప్పందం ఆధారంగానే భవిష్యత్తులో శాంతి చర్చలు జరుగుతాయని తెలిపారు. 2022 ఇస్తాంబుల్లో జరిగిన చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడి ప్రతినిధుల బృందం ఒప్పందంపై సంతకం చేసిందని, ఆ షరతులపై ఉక్రెయిన్ సంతృప్తిగా ఉన్న అమెరికా, యూరప్ దేశాల ఒత్తిడి కారణంగానే ఇది అమల్లోకి రాలేదని చెప్పారు. రష్యాను వ్యూహాత్మకంగా ఓడించాలని కొన్ని యూరప్ దేశాలు కలలుగంటున్నాయని పుతిన్ అన్నారు. తాము ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధంగానే ఉన్నామని, తాము ఎన్నడూ చర్చలను తిరస్కరించలేదని పేర్కొన్నారు. అసంబద్ధ డిమాండ్ల ఆధారంగా వీటిని చేపట్టలేమని పుతిన్ చెప్పుకొచ్చారు. ఇటీవల ఉక్రెయిన్ పర్యటనలో ప్రధాని మోడీ ఆ దేశాధ్యక్షుడు జెలెన్స్కీతో చర్చలు జరిపారు. చర్చలు జరిపిన 2 వారాల వ్యవధిలోనే పుతిన్ ఈ వ్యాఖ్యలు చేయడం ఆసక్తి రేపుతోంది. 2022 మార్చిలో తుర్కియేలోని ఇస్తాంబుల్లో రష్యా, ఉక్రెయిన్ ప్రతినిధుల మధ్య తొలిసారి ప్రత్యక్ష శాంతి చర్చలు జరిగాయి. పుతిన్ చెప్పినట్టుగా అవి సానుకూలంగానే ముగిశాయి. అంతర్జాతీయ శాంతి ఒప్పందానికి కట్టుబడటానికి ఇరు దేశాలు ఒప్పుకున్నాయి. ఇందులో భాగంగా కీవ్, చెర్నిహివ్ నగరాలపై చేస్తున్న దాడుల్ని ఆపేందుకు పుతిన్ సేనలు అంగీకరించాయి. చర్చల అనంతరం ఇరు దేశాల ప్రతినిధులు మాట్లాడారు. శాంతి చర్చల్లో తీసుకున్న నిర్ణయం ఇరు దేశాల మధ్య పరస్పర విశ్వాసం, భవిష్యత్తు చర్చలకు దోహదపడతాయని రష్యా రక్షణ శాఖ సహాయ మంత్రి అలెగ్జాండర్ ఫోమిన్ తెలిపారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ మధ్య ప్రత్యక్ష భేటీ జరగడానికి చర్చలు మరిన్ని బాటలు వేశాయని ఉక్రెయిన్ ప్రతినిధి డేవిడ్ అరఖామియా పేర్కొన్నారు. మరోవైపు ఆనాటి చర్చల్లో తీసుకున్న నిర్ణయంపై విశ్వసనీయత కలిగించడానికి కీవ్, చెర్నిహివ్ నగరాల నుంచి కొన్ని సేనల్ని రష్యా ఉపసంహరించింది కూడా. కానీ ఏమైందో ఏమో, కథ మళ్లీ మొదటికొచ్చేసింది. ఉక్రెయిన్ చర్చల నుంచి వెనక్కి తగ్గడంతో రష్యా దాడుల్ని తిరిగి కొనసాగించింది. ఫలితంగా ఆ రోజు నుంచి యుద్ధం మరింత తీవ్రమైందే తప్ప చర్చల ప్రస్తావన కూడా పెద్దగా రాలేదు. చూస్తుండగానే 2.5 ఏళ్లు గడిచిపోయాయి. సరిగ్గా ఇలాంటి సమయంలోనే మోడీ యుద్ధభూమిలో అడుగుపెట్టారు.
రెండున్నరేళ్లకు పైగా సాగుతున్న యుద్ధంలో చర్చలను ముందుకు తీసుకువెళ్లడానికి తొలిసారి సానుకూల సంకేతాలు వెలువడడంలో మోడీ మాస్కో, కీవ్ పర్యటనలదే కీలక పాత్ర అని నిపుణులు చెబుతున్నారు. కొద్ది రోజుల వ్యవధిలోనే ఇద్దరు నేతలతో భేటీ కావడంతోనే ప్రధాని మోడీ తన రాజకీయ చాణక్యాన్ని చాటుకున్నారు. బద్ధ శత్రువుల్ని ఏకకాలంలో పలకరించగలిగారు. శాంతి చర్చల ప్రాధాన్యతను వివరించగలిగారు. ఈ రెండు దేశాలను సమన్వయం చేయగలిగారు. దౌత్యపరమైన శక్తియుక్తుల్ని ప్రపంచ వేదికలపై ప్రదర్శించగలిగారు ఆయన. మోడీ చేపట్టిన ఉక్రెయిన్ పర్యటన ఆ దేశంతో భారత్కు ఉన్న సన్నిహిత సంబంధాలను పునరుజ్జీవింపచేయడం మాత్రమే కాకుండా దాని శత్రువైన రష్యా మధ్య సున్నితమైన సమతౌల్యాన్ని కొనసాగించేలా చేయగలిగింది. ఒకే వేదికపై రష్యా, ఉక్రెయిన్తో భారత్ చారిత్రాత్మక సంబంధాలను కొనసాగించడం ఈ కల్లోల సమయంలో శాంతి కాముకుడిగా ప్రధాని మోడీ సామర్థ్యంపైన ఆశలు రేకెత్తించాయి. సోవియట్ యూనియన్ కాలం నుంచి రష్యాతో భారత్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. 1971లో ఇండో సోవియట్ శాంతి ఒప్పందాలపై సంతకం చేసింది. స్నేహపూర్వక సంబంధాలు, పరస్పర సహకార ఒప్పందాలు ఈ రెండు దేశాల మధ్య కొనసాగుతున్న బలమైన సంబంధాలకు నిదర్శనం. నిజానికి దశాబ్దాలుగా ఇండియాకు సైనిక పరికరాలు, రక్షణ సాంకేతిక పరిజ్ఞానాన్ని సరఫరా చేస్తూ వస్తోంది రష్యా. దేశ రక్షణలో అత్యంత కీలక పాత్రను పోషిస్తోంది. ఈ రంగంలో కీలకమైన భాగస్వామిగా ఉంటోంది. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం తర్వాత ఆవిర్భవించిన ఉక్రెయిన్తో సైతం భారత్కు సత్సంబంధాలు ఉన్నాయి. రక్షణ, విద్య, వ్యవసాయం వంటి రంగాలలో ఉక్రెయిన్ కీలక భాగస్వామి. రష్యా ఉక్రెయిన్ యుద్ధకాలంలో ఈ రెండు దేశాల మధ్య సత్సంబంధాలు కొనసాగింపజేసుకోవడం అతి పెద్ద సవాల్. పైగా అమెరికా సహా అనేక దేశాలు రష్యాకు వ్యతిరేకంగా నిలిచాయి. ఉక్రెయిన్కు అండగా నిలవాలంటూ భారత్ పైన ఒత్తిడి తెచ్చాయి. భారత్ మాత్రం శాంతి చర్చలకు ప్రాధాన్యమిచ్చింది. శాంతి వైఖరిని అవలంబించింది. రష్యా ఉక్రెయిన్తో ఏకకాలంలో సత్సంబంధాలు కొనసాగించింది మోడీ సర్కార్. రష్యాను ఒంటరి చేయాలంటూ అంతర్జాతీయ స్థాయిలో వచ్చిన ఒత్తిళ్లకు ఏమాత్రం తలొగ్గలేదు. ఆయా దేశాలు చెప్పినట్లు చేయడానికి నిరాకరించింది. పాశ్చాత్య దేశాల ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ ని కొనుగోలు చేసి ఆర్థికంగా అండగా నిలిచింది. కానీ ఈ చర్యలనే పశ్చిమ దేశాలు తీవ్రంగా తప్పుపట్టడం ప్రారంభించాయి. ఆ విమర్శల్ని ఎప్పటికప్పుడు తిప్పికొడుతూనే వీలు చిక్కిన ప్రతిసారి చర్చలకు పిలుపునిచ్చింది భారత్. సరిగ్గా ఇలాంటి సమయంలోనే తన ఉక్రెయిన్ పర్యటనతో మరో కొత్త చరిత్రకు శ్రీకారం చుట్టారు మోడీ. శాంతి కోసం భారత్ ఎక్కడి వరకైనా వెళ్లగలుగుతుందనే సందేశాన్ని ప్రపంచానికి ఇవ్వగలిగారు. శాంతియుత వాతావరణాన్ని కాపాడటంలో తన నిబద్ధతను చాటుకోగలిగారు. రష్యా ఉక్రెయిన్లో ఏ ఒక్కటి కూడా భారత్కు శత్రువు కాదని నిరూపించగలిగారు. రెండు దేశాల్లోనూ మోడీకి ఇంతటి అపూర్వ ఆదరణ లభించడం అంతర్జాతీయ వేదికలపై ఆయనకున్న గౌరవాన్ని తెలియచేసింది. అలానే మోడీ ఉక్రెయిన్ పర్యటనపై విమర్శలు లేకపోలేదు. దీన్ని PR stunt గా అభివర్ణించిన వారు ఉన్నారు. శాంతియుత వాతావరణాన్ని నెలకొల్పడానికి భారత్ ఎటువంటి నిర్దిష్ట చర్యలు తీసుకుందంటూ విమర్శకులు ప్రశ్నిస్తున్నారు. విమర్శకుల మాట ఎలా ఉన్నప్పటికీ ఒకటి మాత్రం ఇక్కడ సుస్పష్టం. ప్రధాని మోడీ వేసిన దౌత్య వ్యూహాలను మరే దేశాధినేత వేయలేకపోయారు. యుద్ధం మొదలైన ఇంతకాలం తర్వాత శాంతి చర్చల గురించి పుతిన్ సానుకూలంగా స్పందించారు అంటే అది మోడీ పర్యటన ఫలితమే అనేది కాదనలేని నిజం.
రష్యా ఉక్రెయిన్తో పరస్పర చర్చలు జరపడానికి మోడీ చేస్తున్న ప్రయత్నాలు, చర్చలు, అలాగే శాంతియుత పరిస్థితులకు ఆయన ఇచ్చిన ప్రాధాన్యతే మధ్యవర్తిత్వానికి భారతే బెటర్ అని పుతిన్ అనేలా చేసినట్టు కనిపిస్తోంది. భారత్ అనుసరిస్తున్న శాంతి వైఖరి, నాన్ అలైన్మెంట్ పాలసీ మధ్యవర్తిగా వ్యవహరించడానికి అవసరమైన విశ్వసనీయతను అందించినట్లయింది. ప్రస్తుతం భౌగోళికంగా, రాజకీయంగా ఉద్రిక్త వాతావరణాలు నెలకొన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇలా తటస్థంగా వ్యవహరించడం, రెండు బద్ధ శత్రువులైన దేశాల మధ్య సమన్వయాన్ని సాధించడం కత్తి మీద సాములాంటిదే. ఏమాత్రం తేడా వచ్చినా కూడా కొత్త శత్రువులు పుట్టుకొస్తారు. ఇలాంటి సమస్యాత్మక సున్నిత అంశాల్లో ప్రధాని మోడీ అనుసరించిన దౌత్య విదేశాంగ విధానాలు దేశ సార్వభౌమత్వాన్ని మరోసారి ప్రస్ఫుటింప చేయగలిగాయి. తన జాతీయ ప్రయోజనాలు కొనసాగించడానికి కారణమయ్యాయి. నిజానికి భారత్తో పాటు చైనా, బ్రెజిల్, క్యూబా మధ్యవర్తిత్వం చేయొచ్చని పుతిన్ చెప్పినా చైనా ఈ విషయంలో ఆల్రెడీ ఫెయిల్ అయింది. గత ఏడాది ఆ దేశాధ్యక్షుడు జిన్పింగ్ యుద్ధభూమిలో శాంతి స్థాపనే లక్ష్యమంటూ మాస్కోలో పర్యటించారు. కానీ ఆ దిశగా ఆయన అనుసరించిన విధానాలేంటో ఇప్పటికీ ప్రపంచానికి అర్థం కాలేదు. మోడీ మాత్రం రెండు దేశాల్లో పర్యటించి శాంతి చర్చలు ముందుకు కదిలేలా చేయడంలో విజయం సాధించినట్టు కనిపిస్తోంది. ఏది ఏమైనా మోడీ ఉక్రెయిన్ పర్యటన ముగిసిన రోజుల వ్యవధిలోనే పుతిన్ నుంచి సానుకూల స్పందన రావడం యుద్ధానికి త్వరలోనే ముగింపు ఖాయమనే సంకేతాలనైతే ఇస్తోంది.